He's brilliant, కానీ తరచూ బాగా టైర్డ్ అవుతున్నాడు. ఏం చేయమంటారు?
రెండు స్పూన్లు చాలు. మీ సమస్యలు తొలగిపోవడానికి లయన్ డేట్ సిరప్. ఇందులో ఐరన్, ఫైబర్, విటమిన్స్, ముఖ్యంగా రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంది. రోజు రెండు స్పూన్లు లయన్ డేట్ సిరప్ గోరువెచ్చని పాలల్లో కలుపుకుని తాగొచ్చు.
Lion Date Syrup.
ప్రతిరోజు రెండు స్పూన్లు.
మరో రెండు నెలల్లో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు జరగనుండగా మాజీ సీఎం కేజ్రీవాల్ను బీజేపీ ఫుల్ టార్గెట్ చేసింది. ఆమ్ ఆద్మీని అని చెప్పే కేజ్రీవాల్ ముఖ్యమంత్రిగా రాజభోగాలు అనుభవించారని విమర్శలు ఎక్కుపెట్టింది. కేజ్రీవాల్ సీఎంగా ఉన్నప్పుడు ఉపయోగించిన ఇంటి వీడియోలను బీజేపీ విడుదల చేసింది. కేజ్రీవాల్ అధికారిక నివాసంలో సెవెన్ స్టార్ హోటల్ను మించి ఏర్పాట్లు చేసుకున్నారని ఆరోపించింది. సాధారణంగా ఉంటారని గొప్పలు చెప్పిన కేజ్రీవాల్ రాజభోగాలు ఎందుకు ఏర్పాటు చేసుకున్నారని నిలదీసింది.
Irregular periods and unbearable pain. ఏం చేయమంటారు?
రెండు స్పూన్లు చాలు. మీ సమస్యలు తొలగిపోవడానికి లయన్ డేట్ సిరప్. ఇందులో ఐరన్, ఫైబర్, విటమిన్స్, ముఖ్యంగా రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంది. రోజు రెండు స్పూన్లు లయన్ డేట్ సిరప్ గోరువెచ్చని పాలల్లో కలుపుకుని తాగొచ్చు.
Lion Date Syrup.
ప్రతిరోజు రెండు స్పూన్లు.